Hi viewers, S S M B twenty nine title అయితే రివీల్ అయింది వారణాసి. నిన్నైతే ఈవెంట్ ఒక వైబ్ అయితే ఉండిపోయింది. మహేష్ బాబు ఫ్యాన్స్కి అంత పండగే పండగ అనమాట. రాజమౌళి గారు చాలా ఎమోషనల్, మహేష్ బాబు కూడా చాలా ఎమోషనల్ అయిపోయారు. రాజమౌళి గారు అయితే ఒక మహాభారతం మెయిన్ కీ పాయింట్ అయితే ఎంచుకొని ఈ మూవీ చేస్తున్నారు. మహేష్ బాబు గారికి రాముడి గెటప్ వేసి అసలు ఆ ఫోటోషూట్ చేసి చేస్తూ ఉంటే ఒక వైబ్లో ఉన్నాడంట. అసలు ఒక ఎమోషనల్. అసలు రాజమౌళి గారు అయితే బాబా బాబా ఏమి ఈవెంట్ అన్న అదొకటి స్టోరీ అయితే ఒక ఎమో అసలు చ అంతే ఒక వైబ్ అనమాట. తెలుగు ఇండస్ట్రీలో హాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ అన్ని వుడ్లు అయితే అసలు ఈ movie the best number one అయిపోతుంది. మన టాలీవుడ్ గర్వపడేలాగా అయిపోతుంది అనమాట ఈ మూవీ. అసలు ప్రెస్టేజెస్ మూవీ రాజమౌళి గారికి. అలాగే మహేష్ బాబు కూడా అసలు వాళ్ళ నాన్నగారు ఇలాంటి మూవీ చేయి చేయి అని చెప్పి మోటివేషన్ చేశారంట. అసలు నాన్నగారు ఉండింటే చాలా బాగుండేదని చెప్పి, అసలు నాన్నగారు పైన ఉంటారు, ఈ మాటలన్నీ వింటూ ఉంటారు అని చెప్పి మహేష్ బాబు గారికి ప్రెస్టేజియస్ ఈ మూవీ నాకు ఇంకా చాలు, ఇదొక్క మూవీ చాలు, అసలు నేను చాలా కష్టపడతాను అసలు రాజమౌళి గారి కోసం ఈ మూవీ కోసం అని చెప్పి ఫ్యాన్స్కి అంతా ఒక వైబ్ అయితే ఉండిపోయింది ఈవెంట్లు అయితే. అసలు ఆ టీజర్ అయితే ఎంత బాగుందంటే మెయిన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో అన్ని లోకాలు టచ్ చేసుకుంటా టచ్ చేసుకుంటా ఆ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది అసలు. అలాగే మన Priyanka Chopra క్యారెక్టర్ అయినా, Prithviraj క్యారెక్టరు, అలాగే కీరవాణి మ్యూజిక్ ఎలా ఉండబోతుందో ఇంకా తెలుసుకో అవసరం లేదు. భారీ బడ్జెట్, మన Telugu industry the best blockbuster number one movie అవుతుంది. అందరూ తల ఎత్తుకునేలా చేస్తారు మహేష్ బాబు అయినా రాజమౌళి అయినా. అస్సలు ఏమి వైబన్నా అస్సలు ఉంటే వారణాసి బాబోయ్ ఒక వైబ్ అయితే ఉండిపోయింది. ఒక లుక్ అస్సలు ఇలా లేచి చూస్తూ ఉంటే బాబోయ్ అస్సలు గూస్ బంప్స్ అంత ఫ్యాన్స్కి అంత పండగే పండగ, రెండు కళ్ళు సరిపోలేదు. ఇంకా వెయిట్ చేద్దాం మనం ఈ సినిమా కోసం ఎన్ని సంవత్సరాలైనా అసలు అందరు ఫ్యాన్స్కి అంతా పండగే పండగ అనమాట. దాని మీద నెంబర్ వన్ మూవీ అయితే అవుతుంది రాజమౌళి గారికి. అసలు ఇంకా నాకు మెయిన్ ప్రాజెక్ట్ అని చెప్పి. సో గైస్ చూస్తున్నాను, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please watch my videos. Thank you, thank you.